1 నుంచి 6 వచనం.
ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దానును
9వ అధ్యాయం 1 నుంచి 6
మైక్ తీసుకో.
ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 1 నుంచి 6 వచనం.
ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దానును దాటబోచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు. అనాకీయుల ఎదుట ఎవరు నిలువగలరు అను మాట నీవు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసెదవు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టెనని అనుకొనవద్దు. ఈ జనముల చెడుతనమును బట్టి యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు.
చాలా చాలా. దేవుడు కనానుకు ఇజ్రాయేలును ఎందుకు నడిపిస్తున్నాడంటే, మన యొక్క యోగ్యత గురించి వారు గొప్పలు చెప్పుకోవడానికి, వారి యొక్క మంచితనమును బట్టి కానీ కాదు, కానీ దేవుడు ఇచ్చినటువంటి ఉచితమైన కృప వలన వారు చేరుకోవాల్సిన ప్రదేశానికి దేవుడు వారిని నడిపిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 9వ వచనంలో కూడా, మీరు విశ్వాసం చేత కృప ద్వారానే రక్షింపబడి ఉన్నారు, కానీ ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మనము చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము, నేను ప్రార్థన చేస్తేనే దేవుడు నాకు ఇది దయచేసిండు అని మనం అనుకుంటాము. కొన్ని అసంభవమైనటువంటి విషయాలలో కూడా మనం ఏమంటామంటే, దేవుడు నాకు ఇది ఇచ్చిండని చెప్తాం. కానీ అది మన మంచితనం బట్టి కాదండి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో వారు ఇజ్రాయేలు వారి యొక్క మంచితనం బట్టి వారిని కనానుకు ప్రవేశింపజేయడానికి దోహదం చేయలేదు, కానీ దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారానే వారు చేరుకున్నట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు విశ్వాసం చేత కృప ద్వారానే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కానీ దేవుని వరమే. మనం అనుకుంటాము మన మంచితనమును బట్టి, మన యొక్క ఏదైతే కావాలనుకుంటామో మన యొక్క క్రియలను బట్టి మనం అనుకుంటాము, కానీ మన మంచితనం ఏమీ లేదంటున్నాడు దేవుడు. అది దేవుడు ఇచ్చినటువంటి ఉచితమైన కృప ద్వారానే మనం రక్షింపబడ్డాము. ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.